నమస్కారం, welcome to iDream. నేను విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మిక నిపుణులు, జ్యోతిష్య రత్న శ్రీమతి డాక్టర్ కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా, ఎలా ఉన్నారమ్మా?
నమస్తే అమ్మా. బాగున్నాను తల్లి.
అమ్మ, చాలా వరకు ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారమ్మా, సాయంకాల వేళ మనం లైట్లు ఆన్ చేసిన తర్వాత chipuru పెట్టి మనం ఇల్లు చిమ్మకూడదు అని చెప్పి. ఎందుకమ్మా అలా? నిజంగా చిమ్మకూడదా? చిమ్మితే ఏం జరుగుతుంది?
మొట్టమొదట ఒక శ్లోకం చెప్పుకొని ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం, ఓకేనా?
ఓకే ఓకే అమ్మా.
గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజీవిర్వాజనేవతి గణేశాయ నమః, సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మీరు అడిగినటువంటి ప్రశ్నకి మనం ప్రతిదీ కూడా మనకి విఘ్నాలు లేకుండా అవ్వాలి అని అంటూ ఉంటారు కదా.
అవునమ్మా.
మరి అలాంటప్పుడు మనం దీపం పెట్టాక మనం మరి మహాలక్ష్మీదేవి వచ్చే వేళ చీపురుగట్ట పట్టుకుని ఆవిడకి ఎదురెళ్తామా? వెళ్ళం కదా, వెళ్ళకూడదు కదా.
వెళ్ళకు.
మరి అలాంటప్పుడు దీపం జ్యోతి పరబ్రహ్మ అనేటటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపం, పరబ్రహ్మ తత్వం అంటే ఏదైతే ఇహలోకంలో మనకి దొరకనటువంటిది పరలోకంలో అంటే ఏంటి, ఆ పరబ్రహ్మ తత్వానికి మనం చేరాలి అంటే అజ్ఞాన అంధకారాన్ని నుంచి మనం బయటకు వచ్చేయాలి.
అవునమ్మా.
బయటకు వచ్చేయాలంటే అజ్ఞానం నుంచి బయటపడాలంటే వెలుగు కావాలి కదా.
ఓకే.
వెలుగు కావాలంటే జ్ఞానం అనే వెలుగు కావాలి.
అవునమ్మా.
జ్ఞానాదేవతు కైవల్యం అన్నాడు శంకరాచార్యులు గారు. అందువలన దీపం పెట్టిన తర్వాత ఆ దీప మహాలక్ష్మిని మనం ఆహ్వానం పలుకుతున్నాం, స్వాగతం సుస్వాగతం అని పాట పాడుతున్నాం. మరి అలాంటప్పుడు మరి అప్పుడు వెళ్ళి టపటపా chipuru తీసుకుని చిమ్మేస్తూ ఉంటే మరి అమ్మవారు నేను రావాలా వద్దా, ఎందుకు వచ్చిన గోల, ఈవిడో దుమ్ము ఊడ్చేస్తుంది మనకు వద్దులే, ఆ ఎక్కడైతే ఇల్లంతా గలీజుగా అంటే దుమ్ముతోటి ధూళితోటి ఉంటుందో అక్కడ నా అక్క కూర్చుని ఉంటుంది, అక్కకి నేను మర్యాద ఇవ్వాలి కదా అనేసి ఆ జ్యేష్ఠాదేవిని తలుచుకొని ఆవిడ వెనక్కి వెళ్ళిపోతుందట.
అవును. ఓకే, అర్థమైందమ్మా.
అర్థమైందా? అందుకని దీపం పెట్టాక ఇల్లు ఊడ్చడం అనేది అసలు మంచిది కాదు. ముందు ఇల్లు ఊడ్చుకోండి, చక్కగా చేసుకోండి.
ఓకే,
తర్వాత ఏమి అంటే మనకి సాధారణంగానమ్మ ప్రదోష వేళ అంటే సాయంకాలం పూట అని మీరు అడిగారు.
ఏ సమయంలోపు ముగించుకోవాలమ్మా మనం ఇలాంటి శుభ్ర?
ఉదయం ఏంటి సాయంకాలం ఏంటి, ఇల్లు దేవుడి గది శుభ్రం చేసుకునే దీపం పెట్టుకోవాలి.
ఓకే.
పనమ్మాయి పదకొండు గంటలకు వస్తుందండి, అప్పుడైతే ఆరాంసే చేస్తుంది అని మనం వెయిట్ చేయకూడదు. పగలు కూడా మనం దేవుడికి సంబంధించినటువంటివన్నీ కూడా మనమే చేసుకోవడం, ఆ తర్వాత అక్కడ తుడుచుకోవడం, తడిబట్ట పెట్టుకోవడం, ఇవన్నీ మన సంస్కారాలు.
మన భారతీయ సంస్కృతిలో ఆదిగా అనాదిగా మన పెద్దవాళ్ళు ఆచరించి మనందరికీ కూడా వంట పట్టించినవి, ఏం కొత్తవేం కాదు వ్యవహారాలు.
అవునమ్మా. అవును. హ్మ్.
అందుకని దీపం జ్యోతి పరబ్రహ్మ అన్నారు. దీపం సర్వతోమహం అంటే ఏంటి, అదే, అంతకన్నా వేరే ఏం లేదు.
హ్మ్.
దీపేన సాధ్యతే సర్వం, సర్వము కూడా దీపంలోనే ఉన్నాయి, ఇంకేం లేవు. అంటే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపం అంతా ఆ దీపంలోనే ఉంది.
హ్మ్.
మరి అలాంటప్పుడు ఆ దీపలక్ష్మికి మీరు నమస్కారం చేయాలి. మరి అలాంటప్పుడు ఆ chipuru పుచ్చుకుని తొడితే తిరగడం ఏమిటమ్మా, తప్పు కదూ. అందుకని అది చెయ్యొద్దు.
చాలా తప్పమ్మా. ఓకే.
సంధ్యాదీపం నమోస్తుతే. సంధ్యాకాల కాంతుల వేళలో మనం పెట్టేటటువంటి దీపానికి ఎంతో విశిష్టమైనటువంటి పరిస్థితి ఉంది.
హ్మ్. ఓకే.
అదేమిటంటే కనుక ఇందాక చెప్పుకున్నాం జ్ఞానదేవత కైవల్యం అని శంకరాచార్యులు చెప్పారని.
అవునమ్మా.
అలాంటి శంకరాచార్యులు కూడా ఎన్నో రకాలుగా అన్ని రకాలుగా కూడా క్షేత్రాలన్నీ కూడా ఆయన దర్శిస్తూ, ఇక్కడ ఏంటంటే కనుక యంత్రాలు ఉంటాయి కదా, ఆ యంత్రాలన్నింటినీ కూడా బలోపేతం చేస్తూ ఆయన ముందుకు సాగారు శంకరాచార్యులు వారు.
ఓకే. హ్మ్.
అందువల్ల నా యంత్ర రూపంలో కూడా భగవంతునికి మంత్రసిద్ధితో అక్కడ మనం చేస్తూ ఉంటాం అన్నమాట. అంటే ఏంటి, ఆ ఉపాసనా బలాన్ని దారపోస్తూ ఉంటారు ఇలాంటి మహానుభావులు.
ఓకే.
అలాంటి వేళ ప్రదోష వేళ అంటే ఎందువల్ల అంటే కనుక పొద్దున్నుంచి ఎంతో ఇదిగా చేసి ఆ సూర్యభగవానుడు అస్తమించుతున్నటువంటి ఐదు ఐదున్నర ఆ టైము నుంచి ఆరు గంటల వరకు, ఫైవ్ ఫార్టీ ఫైవ్ వరకు అనుకోండి, ఐదు ఐదు పావు నుంచి పోనీ హాఫ్ అన్ అవరే వేసుకుందాం.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
అంత అంతకుముందు తుడిచేసుకోండి. ఐదు ఐదు గంటల వరకు మీరు ఇల్లంతా శుభ్రం చేసేసుకోండి. ఆ తర్వాత చక్కగా మనకి ఐదున్నరకి దీపం పెట్టుకోండి. కాళ్ళు చేతులు మొహం కడుక్కొని, ఆడవాళ్ళైతే శిరస్థానం రోజు అవసరం లేదు, కంఠస్థానం చాలు.
హ్మ్.
ఆ విషయం కూడా చెప్పబడింది మనకి.
అవును.
అందువల్ల ఓ విపరీతంగా మీరు ఏమీ ఇదవ్వకుండా చక్కగా కుదిరితే స్నానం చేయండి, లేదా కాళ్ళు చేతులు మొహం కడుక్కొని చక్కగా మంచి బొట్టు పెట్టుకొని దీపం పెట్టుకోండి. దీపం పెట్టుకునేటప్పుడు తులసమ్మ దగ్గర పెట్టాలి.
ఓకే.
మన వాళ్ళకి అన్నీ ఇదే.
అవునమ్మా.
ఇల్లు ఎటువైపు తుడాలి, ఇప్పుడు ఇల్లు తుడవాలన్నాం కదా, అది ఎటు నుంచి ఎటు తుడాలండి అని అడిగేవాళ్ళు మహానుభావులు కూడా ఉన్నారు.
హ్మ్. <laughs> ఓకే.
ఆ విషయం కూడా చెప్పేసుకుందాం.
హ్మ్. ఓకే అమ్మా.
ఎందుకంటే కనుక ఇల్లు తుడిచేటప్పుడు ఎప్పుడు కూడా ఉత్తరం నుంచి దక్షిణానికి తుడవద్దు.
ఓకే.
ఉత్తరం మరి లక్ష్మీ స్థానం కదా, మరి అక్కడి నుంచి తుడుపు మొదలెట్టొద్దు.
హ్మ్.
అందుకని ఏం చేద్దాం అంటే కనుక చక్కగా తూర్పుకి తుడుచుకొని తూర్పుకి అది ఏదైతే డస్ట్ ఉందో అదంతా కూడా ఎత్తుకోవడం ఒకటి.
హ్మ్.
లేదు దక్షిణం నుంచి మొదలుపెట్టి మధ్యలో ఆపేసి, అంటే ఏ రూమ్కి ఆ రూమ్ తుడుచుకోండి, అది The best.
ఓకే. అవునమ్మా.
అంతా కూడా మొత్తం అంతా కూడా చూడండి ఏంటంటే సూక్ష్మక్రిములన్నింటినీ అన్ని రూముల్లోనే తిప్పి లాస్ట్కి వచ్చి మన పనమ్మాయి చేసేటటువంటి పనులే అవి.
హ్మ్. అవును.
అవి కాదు. అవి కాకుండా ఏ రూమ్కి ఆ రూమ్ అంటే ఏంటి, సూక్ష్మక్రిములు పెరగడం ఆరోగ్యానికి, ఆ తర్వాత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణానికి కూడా ఈ ఇల్లు ఊడవడం అనేది జస్ట్ ఏదో బ్రష్ ఇచ్చుకుని పెయింటింగ్ వేసినట్టుగా ఊడుస్తూ ఉంటారు మన వాళ్ళు, మన ఇంట్లో మరి చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అలాంటప్పుడు ఏం అనలేము మనము, మనం తుడుచుకోలేము, అందుకని అడ్జస్ట్ అయిపోతూ ఉంటాం. కానీ
మనమన్నా వాళ్ళు పట్టించుకోరమ్మా. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు.
అందుకనే కనీసం దేవుడి గది మీరు శుభ్రం చేసుకోవచ్చు కదా అంటాను నేను.
<chuckles> హ్మ్.
పొద్దున్నే లేచి దేవుడి గది శుభ్రం తుడిచేసుకొని కాస్త తడిగుడ్డు పెట్టేసుకుంటే మన దేవుడి గదిలోకి మన మన రాజ్యం అది, స్వరాజ్యం. మన వంటగది మన దేవుడి గది ఆడవాళ్ళ రాజ్యం. ఆ రాజ్యాన్ని శు శుభ్రం చేసుకోండి.
హ్మ్.
తత్మా విషయాలు పోన్లే అన్నీ చేసుకోమంటే అందరికీ కష్టం ఇప్పుడు, అసలు కంప్యూటర్ యుగమాయే.
<chuckles> అవునమ్మా.
అందుకని శుభం కరోతి కళ్యాణం, శుభం కలిగించేటటువంటి కళ్యాణ గుణానికి ప్రతీక సంధ్యాదీపం.
హ్మ్.
ఆరోగ్యం ధన సంపదాం, ఆరోగ్యం ప్రసాదించి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించేటటువంటిది దీపం.
హ్మ్.
సంధ్యాకాంతుల వేళ ఇది, సాయిని చేరే సమయమిది అని పాట కూడా ఉంది. అంటే ఆ సంధ్యాదీపం కూడా సాయిబాబా వారికి కూడా చాలా ఇష్టం అట.
హ్మ్.
అలా ఏ దేవుడికైనా సరే ఇష్టమే. అందువల్ల సంధ్యాకాంతుల వేళలో మనం దీపారాధన చేయడం అనేది చాలా ముఖ్యం.
ఓకే.
శత్రు శత్రువుల యొక్క బుద్ధిని వినాశనం చేసేది సంధ్యాదీపం. అంటే వాళ్ళకి మీ మీద నాకు ఇష్టం లేదు, కానీ చాలా ప్రేమగా కౌగిలించుకుని మాట్లాడుతున్నాను, కానీ లోపల అబ్బా ఇంత చక్కగా ఉంది పిల్ల అనేసి ఏదో ఒక భే భేదభావం రావచ్చు.
హ్మ్. హ్మ్. ఉంది. హ్మ్.
దాన్ని సమూలంగా నాశనం చేసి పాజిటివ్ వైబ్రేషన్స్ కలిగించేది దీపారాధన.
ఓకే.
ఆ తర్వాత దీపం జ్యోతి నమోస్తుతే. దీపానికి కొంచెం పసుపు, కుంకుమ, ఒక పువ్వు, రెండు అక్షింతల గింజలు వేసి దండం పెట్టుకుని దీపారాధన చేయండి.
హ్మ్.
మీకు ఆ రోజంతా ప్రశాంతంగా వెళ్ళిపోతుంది. అందుకని ఉదయం సాయంకాలం కూడా దీపారాధన మానకండి.
హ్మ్.
ఉదయం పూట పురుషులు చేయొచ్చు దీపారాధన, ఆడవాళ్లే చేయాలనే నియమనిష్టలు లేవు.
ఓకే. హ్మ్. హ్మ్.
మా సాయంకాలం మాటలు మాత్రం చిట్టు తల్లులు మీరు చేయండి. చక్కగా కుంకుమ బొట్టు పెట్టుకోండి, స్టిక్కర్స్ కిందన్నా కుంకుమ పెట్టుకోండి, చక్కగా దీపారాధన చేయండి. శ్రీ మహాలక్ష్మి కటాక్షం వస్తుంది. సరే, ఇప్పుడు ఇల్లు తుడిచేటప్పుడు చాలామంది అంటూ ఉంటారు కదమ్మా, ఏమనంటే కనుక రాత్రి తుడిచాం ఉదయం తుడవాలా, ఉదయం తుడిచాం, ముందు రోజు రాత్రి అండి అంతా శుభ్రం చేసేసి దేవుళ్ళని సర్దేసుకున్నానండి, ఇల్లు తుడవక్కర్లేదండి పొద్దున్నేని, దీపం పెట్టేసుకోవడమే, ఒత్తులు కూడా వేసేసి పెట్టుకున్నాను అని కొంచెం అంటే కాస్త పాపం పొద్దున్నే లేవలేనటువంటి ఒక బంగారు తల్లి అలా అంటుంది.
ఆ!
అలా అన్నప్పుడు మరి మరి నిన్న తిన్నాం కదా, ఈవేళ తింటాం కదా, మరి ఆ విషయాన్ని ఎలా మరుస్తారు మీరు?
హ్మ్. హ్మ్.
అర్థమైందా?
అర్థమైందమ్మా.
అది అలాగా నా అందువల్ల ఏంటంటే నెగిటివ్ ఎనర్జీస్ పోవడానికి కూడా మనం చాలా చక్కగా ఇల్లును శుభ్రం చేసుకునేటప్పుడు కొంచెం కళ్ళుప్పు పసుపు వాడి చేసుకోవడం.
అంటే ఏ రోజుది ఆ రోజే చేసుకోవాలి కదమ్మా. హ్మ్.
ఇల్లు తుడిచేసామమ్మ తుడిచేయడం కాదు, అవన్నీ చేసుకోవడం.
హ్మ్.
అదేవిధంగా కొంచెం ఎప్పుడైనా సరే గోపంచకంతో శుద్ధి చేసుకోవడం.
హ్మ్.
అంటే నెలసర్లు ఉంటాయి కదా ఆడవాళ్ళకి, ఆ ఇల్లు తుడిచేటప్పుడు ఆ ఇల్లు ఊడ్చేటప్పుడు ఆ దీపకాంతులలో మన సంసారం బాగుండాలంటే గోపంచకాన్ని నెలకొక్కసారి ఐదవ రోజైనా సరే మొత్తం ఇల్లంతా కూడా ప్రక్షాళన చేసుకుంటే అన్ని విధంగా బాగుంటుంది.
ఓకే. అవునమ్మా. హ్మ్.
సరే, కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే కనుక దీపం వెలిగించేసాం దేవుడి దగ్గర, ఆయన వెలుగులో బాగానే ఉన్నాడు, ఇంట్లో లైట్లన్నీ వేస్తే కరెంట్ అయిపోతుందనో, లేకపోతే కొంతమందికి చీకట్లో ఉండడం ఇష్టం, అదేమిటో తెలీదు అని దీపాలన్నీ ఆర్పేస్తారు.
హ్మ్. అవునమ్మా. హ్మ్. హ్మ్.
చిన్న బెడ్ లైటు ఎక్కడో ఎర్రగా వెలుగుతూ ఉంటుంది. అలా వద్దు, ఒక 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 చోట ఎక్కడో ఒక్క చోట ఒక బల్బు వెలిగేటట్టు చేయండి.
హ్మ్.
అది ఇరవై క్యాండిలా, అది ముప్పై క్యాండిలా, అది మీ ఇష్టం, మీ కానీ వెలగాలి ఇంట్లో.
ఓకే. హ్మ్. ఏదో ఒక చోట.
సింక్లో ఎండిపోయిన గిన్నెలు ఉంచకండి.
హ్మ్.
ఎందుకంటే ఇంట్లో దీపారాధన చేస్తున్నారు అంటే రెండు పూట్లా కూడా అమ్మవారు కాలి గజ్జెలు గల్లు గల్లుమంటూ తిరుగుతుంది. అందువలన మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరగాలంటే తప్పనిసరిగా నిద్రించేటప్పుడు అద్దం అద్దాలు మంచం ఎదురుండా పెట్టుకుంటున్నారు కదా, తల దగ్గర కాళ్ళ దగ్గర పెద్ద అద్దం పెడతారు.
హ్మ్. ఆ!
అంటే ఏమిటి, మనం నిద్రపోతున్నప్పుడు కూడా మన అందాన్ని మరి ఆ అద్దం దర్శించాలనో ఏమిటో తెలీదు.
అవును. హ్మ్.
అలాగా అద్దం మాత్రం కాళ్ళ వైపు ఉంచుకోకండి.
ఓకే.
శ్రీ మహాలక్ష్మీదేవికి సంకేతం కదా అద్దం.
హ్మ్.
అందువల్ల అదొక్కటి జాగ్రత్త పడితే అన్ని విధాలా బాగుంటుంది.
ఓకే.
ఓం మణి అనేసి అనుకొని ఓం మణి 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 అన పద్మేహం, పద్మ పద్మంలో ఉన్నటువంటి ఓం మణి పద్మేహం.
ఓం మణి. హ్మ్.
ఏం లేదు, మంత్రం చాలా చిన్నది.
హ్మ్.
ఓం మణి పద్మేహం అని అనుకు అది పెద్ద కష్టం కాదు కదా, మనం ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నాక కూడా ఓం మణి పద్మేహం అంటే పద్మంలో ఉండేటటువంటి ఓ పద్మావతి దేవి, నేను దీపారాధన చేస్తున్నాను, నీవెలాగైతే పద్మావతిగా ఈ యొక్క శ్రీనివాసుడి హృదయ స్థానంలో ఉన్నావో అలాగే సంధ్యా దీపారాధనలో నేను చక్కగా అన్నీ కూడా ఇల్లంతా శుభ్రపరచుకుని చేస్తున్నాను కాబట్టి నా ఇంట్లో నా భర్త మనసులో హృదయ స్థానంలో నేను ఉండాలి అనుకుని చేయండి.
ఓం మణి పద్మేహం. హ్మ్. పద్మేహం. హ్మ్. హ్మ్.
అన్ని విధాల మీ ఇల్లంతా కూడా భోగభాగ్యాలతో ఉంటుంది.
ఓకే. నిజంగా ఎంత చక్కగా చెప్పారమ్మా అన్నీ. ఒక పర్సన్‌కి అసలు ఏ డౌట్ అయితే ఉందో, ఆ డౌట్ మళ్ళీ దాని వెనకాల ఇంకా వచ్చే ఆహ్, క్వెషన్స్ ఉంటాయి కదమ్మా! ఒకటొచ్చిందంటే ఆడవాళ్ళకి దాని వెనకాల ఓ వచ్చేస్తా ఉంటాయి. అలాంటివన్నీ క్లియర్ చేసేసారమ్మా నేను అడగకుండానే. Thank you అమ్మా. Thank you very much.
ఓం శ్రీ మాత్రే నమః.